హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను ఎంతో రుచికరమైన కోడిగుడ్డు కూరని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ కోడిగుడ్డు కూర చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లో కానీ, రోటీస్లో కానీ, చపాతీస్లో కానీ, బిర్యానీస్లో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ఎగ్ curry. ఇప్పుడు మనం ఈ ఎగ్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకున్నాను. ఇందులోనే ఉడకబెట్టుకున్న కోడిగుడ్లను వేసుకోవాలండి. కోడిగుడ్లను వేసుకొని మనం వేయించుకోవాలి. కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారంని యాడ్ చేసుకొని ఇవి 4 కోడిగుడ్లను వేయించేసుకోవాలి. బాయిల్ చేసిన 4 కోడిగుడ్లను వేయించుకున్నానండి. ఇప్పుడు 4 కోడిగుడ్లని పక్కన తీసి పెట్టుకున్నాము. ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. 4 బాయిల్డ్ ఎగ్స్ని పక్కన తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఎగ్ కర్రీకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్ వేడైపోయిందండి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. నేను ఒక 3 పెద్ద ఉల్లిపాయలను సన్నగా తరిగి వేస్తున్నానండి. ఒక 4 పచ్చిమిరపకాయలని సన్నగా తరిగి వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని బాగా వేయించేసుకుందాము. ఇలా అన్నీ కూడా వేయించుకోవాలండి. ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేగిపోయాయండి. ఇప్పుడు తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని వేయించేసుకోవాలి. రైస్లో కానీ చపాతీలో కానీ ఈ ఎగ్ curry చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు 1 మినిట్ అలా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న టమాటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక 4-5 టమాటోల్ని సన్నగా తరిగి వేసుకున్నానండి. బాగా మిక్స్ చేసుకొని ఇవన్నీ కూడా కొంచెం సేపు ఉడకనిద్దామండి.
మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాము. ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చూద్దామండి. టొమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు మనం ఇందులోనే 1 టేబుల్ స్పూన్ కారంని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. మీ రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే తగినంత వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఉడకనిద్దామండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం చింతపండు పులుసును కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం బెల్లాన్ని కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది కంప్లీట్లీ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. మూత పెట్టుకొని ఉడకనిద్దామండి ఒక 10 నిమిషాలు. ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. కర్రీ బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే మనము ఉడకబెట్టుకున్న గుడ్లని వేసేసుకుందాము. బాయిల్డ్ ఎగ్స్ని కర్రీలో వేసేసుకోవాలండి.
ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. కర్రీ బాగా కుక్ అయిపోయిందండి, ఎగ్ curry. ఇప్పుడు మనం కొత్తిమీరతో, కరివేపాకుతో గార్నిష్ చేసుకుందామండి. సన్నగా తరిగిన కొత్తిమీరని ఈ ఎగ్ కర్రీలోకి వేసేసుకోవాలి. కొత్తిమీరని, కరివేపాకుని వేసుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఎంతో రుచికరమైన ఎగ్ curry రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు మనం ఈ ఎగ్ కర్రీని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఎగ్ కర్రీని ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన ఎగ్ curry రెడీ అయిపోయినట్లేనండి. ఈ ఎగ్ curry రోటీస్లో కానీ, చపాతీస్లో కానీ, రైస్లో కానీ, బిర్యానీస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.